ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. రేపే నవంబర్ 15 కార్తీక పౌర్ణమి. ప్రతి ఒక్కరూ ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించండి, తప్పకుండా శివుని అనుగ్రహం కలుగుతుంది. నమ్మి చేయండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ పొందుతారు. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళే విధంగా చూసుకోండి. అక్కడ ప్రతి ఒక్కరూ దీపారాధన చేయాలి. ముగ్గు వేసి బియ్య పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ పెట్టి పసుపు ముద్దతో గౌరీదేవిని చేసి పెట్టి ఆకువక్కలో అక్షింతలు వేసి గౌరీదేవిని పెట్టి 2 దీపాలు దీపం మీద దీపం పెట్టి మీకు ఇష్టమైన విధంగా దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసేటప్పుడు ఖచ్చితంగా 3 ఒత్తులు ఉండేలా చూసుకోండి. 3 ఒత్తులు బ్రహ్మ, విష్ణు, శివునికి ప్రతీక. ఖచ్చితంగా 3 ఒత్తులు ఉండే విధంగా చూసుకోండి. శివాలయంలో దీపారాధన అయిన తరువాత ఉసిరికాయ దీపం అన్నా పెట్టేటట్టు చూసుకోండి. ఉసిరి చెట్టు కింద దీపం పెట్టడం వలన అన్ని విధాలుగా కలిసి వస్తుంది. శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు కొండెక్కిన దీపాన్ని వెలిగించడం వలన అద్భుతమైన యోగాన్ని ఖచ్చితంగా మీరు పొందుతారు. మంచి అదృష్టవంతులుగా నిలుస్తారు. కార్తీక పౌర్ణమి రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తప్పకుండా అక్కడ దీపారాధన చేసే విధంగా చూసుకోండి. ఎందుకంటే ఆంజనేయ స్వామి లంకను దహనం చేసినది కార్తీక పౌర్ణమి రోజునే కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా వెళ్ళే విధంగా చూసుకోండి. కార్తీక పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆయన దగ్గర దీపం పెట్టడం వలన ఆర్థికంగా అన్ని విషయాల్లోనూ కలిసి వస్తుంది. ఇంకా తిరిగే ఉండదు అని మన శాస్త్రాల్లో చెప్పబడింది. ఖచ్చితంగా ఈరోజు 365 ఒత్తుల దీపారాధన చేసే విధంగా చూసుకోండి. కార్తీక మాసంలో ఎప్పుడైనా మనము ఇంట్లో పొరపాటున లేదా అనారోగ్యపరంగా దీపారాధన చేయలేకపోవచ్చు. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు వెళ్ళి 365 ఒత్తులు వెలిగించడం వలన అవి వెలిగించినట్టు సంవత్సరం మొత్తం వెలిగించినట్టు అవుతుంది. తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించండి. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయ దానం చేయడం వలన అన్ని విధాలుగా మనకి శుభం జరుగుతుందని మన శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా టెంకాయ దానం ఇవ్వడం వలన ఆర్థికంగా కలిసి వస్తుంది. ప్రతి ఒక్కరూ ఆ రోజున పెళ్లి కాని ఆడవారు తులసి చెట్టు దగ్గర శ్రీకృష్ణుని రాధాకృష్ణుల పటం పెట్టి దీపాలు వెలిగించడం వలన ఖచ్చితంగా తొందరలోనే వారికి వివాహం జరుగుతుంది. తప్పకుండా ఈ పరిహారాలు పాటించండి. కొండెక్కిన దీపం వెలిగించండి. ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి దీపారాధన చేసుకోండి. తులసి కోట దగ్గర రాధాకృష్ణుల పటం పెట్టి దీపారాధన చేయండి. ఖచ్చితంగా మంచి జరుగుతుంది. శుభకార్యాలు ఖచ్చితంగా పాల్గొంటారు. అదేవిధంగా అన్ని విధంగా కలిసి వస్తుంది. శివుని అనుగ్రహం కలిగి ప్రతి దాంట్లో విజయమే లభిస్తుంది.